Hello friends, ఈ వీడియోలో మనము chicken liver కూర ఎలా చేయాలో చూద్దామండి. గ్రేవీ దగ్గరగా గుజ్జుగా ఉండేటట్లు, అంతేకాకుండా కూర నీసు వాసన రాకుండా ఎలా వండాలో చూద్దామండి. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్న అరకిలో కూర అండి. దీనికి కందనగాయలు, గట్టి ముక్కలు కూడా ఉన్నాయి దీంట్లో. ఒక లీవర్ ముక్కలు వండే కన్నా ఈ ముక్కలు యాడ్ చేసి వండితేనే కూర రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు, మనం ఇంట్లో వెనిగర్ వాడుతూ ఉంటాం కదా అండి, ఆ వెనిగర్ ఒక 2 మూతలు వేసి ముక్క మునిగే విధంగా నీళ్లు పోయాలండి. ఇది క్లీనింగ్ ప్రాసెస్ అండి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నా కానీ ఇలా వెనిగరు ఉప్పులో వేసి మనం నానబెట్టినట్లయితే ఒక అరగంట పాటు ఉంచినట్లయితే నీసు వాసన బాగా తగ్గిపోతుంది ముక్క నుంచి. ఇప్పుడు దాన్ని మళ్ళీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ గట్టి ముక్కల్ని నేను కట్ చేసి చిన్నగా పక్కన పెట్టుకున్నానండి. దీంట్లోకి ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి చక్కగా కలపాలండి. కలిపి ఒక అరగంట పాటు పక్కన ఉంచాలి. ముందుగా క్లీన్ చేసేటప్పుడు మన ఇంట్లో వెనిగర్ లేనట్లయితే నిమ్మకాయ బద్ద యూస్ చేయొచ్చండి. ఈ చికెన్ని మనం ఇప్పుడు ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కళాయిలో నూనె తీసుకోవాలి. ఒక 100 ml అంత ఆయిల్ తీసుకొని మనము నానబెట్టుకున్న చికెన్ లీవర్లన్నీ వేసి వేయించాలండి. ఇవి పైన ఓన్లీ రంగు మారే వరకే వేయించాలి. ఒక 3-4 నిమిషాలలో వేగిపోతాయి. తిప్పుకుంటూ జాగ్రత్తగా వేపాలి, ఎందుకంటే చిట్పట్టమని పేలుతాయి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి చూసారుగా వేగిపోయాయి. కలర్ కొంచెం మారితే చాలండి, లేదంటే ముక్క బిగుసుకుపోతుంది. ఇలా ఉప్పు పసుపు వేసి నానబెట్టడము, వేయించడము ఇవన్నీ నీసు వాసన తగ్గించడానికి చేసుకోవాలండి కూరలో. అదేవిధంగా ఇంకొంచెం నూనె యాడ్ చేసి దానికి 3 ఉల్లిపాయలు సన్నగా తరుగుకొని వేయాలి. అంతేకాకుండా 3 మిర్చి. వీటిని దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు దంచుకుంటానండి, కూర రుచి చాలా మారుతుంది దానివల్ల. సన్నగా తరిగి పెట్టుకున్న 3 టమాటోలు ఇప్పుడు దాంట్లో వేసి అవి బాగా మెత్తగా మగ్గనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు పడుతుందండి టమాటా మగ్గడానికి. టమాటా ముక్కలు మెత్తగా ఇట్లా పిసుక్కున్నట్లు చేసి కూరలో వేసినట్లయితే మనకి ఎక్కడా నోటికి తగలవు. అలా చేసినట్లయితే టమాటా చాలా త్వరగా ఉడుకుతుందండి. 2-3 నిమిషాలకి టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి మసాలాలు వేసుకోవాలో చూద్దామండి. కారం 3 స్పూన్లు, ఉప్పు రుచికి తగినంత, పసుపు అర స్పూన్ పైనే, గరం మసాలా 1 స్పూను, ధనియాల పొడుము 1 స్పూను, వేయించిన జీలకర్ర పొడుము 1 స్పూన్ అండి. ఇష్టమున్న వాళ్ళు మిరియాల పొడుము కూడా 1 స్పూన్ వేసుకోవచ్చండి. కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి నేను వేయలేదు. దీన్ని ఇప్పుడు చక్కగా తిప్పుకోవాలి.
మసాలాలు చాలా తొందరగా మాడిపోతాయి కాబట్టి జాగ్రత్తగా స్లో ఫ్లేమ్లో ఉంచి తిప్పాలండి. ఒక నిమిషం తర్వాత నూనె బయటకు వచ్చింది కదా అండి, దాంట్లో ఇప్పుడు మసాలా మాడకుండా ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. కలగలుపుకొని ఒక నిమిషం కూడా పట్టదండి, ఆయిల్ అంతా అలా బయటకు తేలుతుంది. గ్రేవీ చాలా చిక్కగా మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనము ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి గట్టి ముక్కలు, అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న లివర్ ముక్కలన్నీ వేసి కలగలపాలండి. లివర్ ముక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మనం చేపల కూరని ఏ విధంగా స్లోగా తిప్పుతామో అలాగే ఈ కూరను కూడా స్లోగా తిప్పాలండి, లేకపోతే ముక్కలు విడివిడిగా అయిపోతాయండి. జాగ్రత్తగా తిప్పుకున్న తర్వాత ఈ లివర్ ముక్కల్ని మసాలాలో ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేయాలండి. మనం అక్కడే దగ్గరే నించొని మాడకుండా చూసుకోవాలి, లేకపోతే చాలా త్వరగా మాడిపోతుంది. ఇలా చేయడం వల్ల మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయి. దీంట్లో ఇప్పుడు నేను ఒక 1 గ్లాస్ నీళ్ళు వేస్తున్నా అండి. లివర్ కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది. మనము గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత ఉండాలో దాన్ని బట్టి ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక్క 20 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. చూసారుగా, 20 నిమిషాల తర్వాత కూర చక్కగా ఉడికిపోయింది. నూనె ఎప్పుడైనా పైకి తేలితేనే రుచి బాగుంటుందండి కూర. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కకు వదిలేయాలి. ఈ కూర రుచి చాలా బాగుంటుందండి, చపాతీల్లో కానీ అన్నంలో కానీ. గ్రేవీలో లివర్ యొక్క నీసు వాసన కానీ మనకి ఎక్కడా తెలియదు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఇలా జాగ్రత్తగా చికెన్ లివర్ కర్రీని వండినట్లయితే రుచి చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. అదేవిధంగా నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.